Hello friends, welcome back to our channel. Middle ఈస్ట్లో ఉద్రిక్తతలు తలెత్తిన విషయం తెలిసిందే. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధ వాతావరణంలో ఇతర దేశాలు ఇరాన్కు మద్దతుగా ఉన్నాయి. అయితే ఈ పరిస్థితి ఇంకా తీవ్ర రూపం దాల్చితే భారత్ కంపెనీలపైన ప్రభావం పడే అవకాశం ఉంది. ముఖ్యంగా Adani Ports and Special Economic Zone లిమిటెడ్పై ప్రతికూల ప్రభావం పడుతుంది. ఎందుకో ఇప్పుడు చూద్దాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. స్టాక్ మార్కెట్ నిపుణుల ప్రకారం అదానీ గ్రూప్కు నార్త్ ఇజ్రాయెల్లోని హైఫా పోర్టులో వాటా ఉంది. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం నేపథ్యంలో మిడిల్ ఈస్టులో అనిశ్చితి నెలకొంది. ఈ పరిస్థితి కారణంగా హైఫా పోర్టులో అదానీ పోర్ట్స్ వ్యాపార కార్యకలాపాలు తీవ్ర ప్రభావం పడుతుంది. యుద్ధం ఇప్పట్లో ఆగే పరిస్థితి లేకపోతే హైఫా పోర్టులో వ్యాపార కార్యకలాపాలు పూర్తిగా స్తంభించిపోతాయి. ఇక ఈ స్టాక్ 1280 నుంచి 1400 రూపాయల మధ్యలో ట్రేడ్ అవుతుంది. ఇన్వెస్టర్లు ఖచ్చితంగా 1280 రూపాయల వద్ద స్టాప్ లాస్ సెట్ చేసుకోవాలని అనలిస్టులు సూచిస్తున్నారు. అయితే అదానీ పోర్ట్స్ మొత్తం వ్యాపారంలో హైఫా పోర్ట్స్ భాగస్వామ్యం కేవలం 3 శాతమేనని పేస్ 360 అనలిస్టులు పేర్కొన్నారు. యుద్ధం కారణంగా పడే ప్రభావాన్ని అదానీ పోర్ట్స్ మేనేజ్ చేసుకోగలదని స్పష్టం చేశారు. అదానీ పోర్ట్స్ షేర్ ధర ప్రస్తుతం 1280 నుంచి 1285 రూపాయల మధ్య స్థిరంగా ఉంటుందని, షార్ట్ టర్మ్లో 1390 నుంచి 1400 రూపాయల స్థాయికి చేరుకునే అవకాశం ఉందని ప్రముఖ రీసెర్చ్ అనలిస్ట్ ప్రభుదాస్ లీలాధర్ తెలిపారు. అదానీ పోర్ట్స్ షేర్ల హోల్డర్లు స్టాక్ను హోల్డ్ చేసుకోవాలని సూచించారు. అయితే స్టాప్ లాస్ ఖచ్చితంగా 1280 రూపాయల వద్ద సెట్ చేసుకోవాలని స్పష్టం చేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.